సూపర్ స్టార్ మహేష్ బాబు నమ్రతా శ్రోద్గర్ పుత్రోత్సాహంతో పొంగిపోతున్నారు తన కుమారుడు గౌతమ్ గట్టమనేని గ్రాడ్యుయేషన్ పూర్తి చేసిన సందర్భంగా ఎమోషనల్ అయ్యారు మహేష్ ఈ మేరకు సోషల్ మీడియా ద్వారా తన ఆనందాన్ని అభిమానులతో పంచుకున్నారాయన గౌతమ్ గ్రాడ్యుయేషన్ డే కు సంబంధించిన ఫోటోలు వీడియోలను సోషల్ మీడియాలో షేర్ చేసుకున్న మహేష్ నా మనసు గర్వంతో నిండిపోయింది నీ గ్రాడ్యుయేషన్ కు అభినందనలు నీ జీవితంలో తర్వాతి పాఠం నువ్వే రాసుకోవాలి నువ్వు ఎప్పటిలాగే రాణిస్తావని నమ్ముతున్నాను నీ కళలను ఎప్పుడూ వదులుకోకు నిన్ను ఎప్పుడు ప్రేమిస్తూనే ఉంటామన్న విషయాన్ని అస్సలు మర్చిపోకు ఈ రోజు నేను ఒక తండ్రిగా చాలా గర్వపడుతున్నాను అంటూ ఆనందానికి అక్షర రూపం ఇచ్చాడు మహేష్ ఆ తర్వాత మహేష్ సతీమణి నమ్రత కూడా గౌతమ్ గ్రాడ్యుయేషన్ పట్ల ఉబ్బి తబ్బిబ్బైపోయారు నా ఆనందాన్ని సోషల్ మీడియా వేదికగా షేర్ చేసుకుంది మై డియర్ జీజీ నువ్వు నీ లైఫ్ లోనే కొత్త చాప్టర్ ముందు నిలబడి ఉన్నావు కాబట్టి ఈ రోజు నేను నిన్ను చూసి చాలా గర్వపడుతున్నాను నీకు నువ్వు ఎప్పుడు నిజ నిజాయితీగా ఉండు ప్యాషన్స్ ను ఫాలో అవ్వు నీ కళలను ఎప్పుడూ వృధా చేసుకోకు మేము నిన్ను నమ్మినంతగా నిన్ను నువ్వు నమ్ము నీ జీవితం నిన్ను ఎక్కడికి తీసుకెళ్లినా మా ప్రేమ సపోర్ట్ ఎల్లప్పుడూ నీ వెంటే ఉంటాయి ఈ ప్రపంచం ఇక నీదే ఐ లవ్ యూ సో మచ్ అంటూ ఎమోషనల్ గా రాసుకొచ్చింది నమ్రత